హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే వినాయక చవితికి నేను చేసిన స్పెషల్స్ అయితే పులిహోర అండి, అదే నిమ్మకాయ పులిహోర. ఇంకా ఏం చేశానంటే వైట్ రైస్ కొంచెమే వండించానండి. ఎందుకంటే ఈరోజు సాటర్డే కదండి ఫెస్టివల్, మళ్ళీ నైట్కి తిన్నాం కదా, అందుకని పూర్ణం కజ్జికాయలు చేశానండి. స్వీటు పూర్ణం కజ్జికాయలు చేశాను. పూర్ణం కజ్జికాయలు, పులిహోర, ఆలు ఫ్రై. ఆలు అయితే మెత్తగా ఉడికిపోయిందండి, స్మాష్ అయిపోయింది. ఒక విజిల్ ఎక్కువ పెట్టేసరికి అంత బజ్జి బజ్జి అయిపోయింది. ఇంకా మా పాప దాన్ని ఇంకా గరిటెతో అంత అలా చేసేసింది. వడియాలు, కలర్ కలర్ బొంగులు చూడండి, వైట్ అవి బజ్జీలు. ఈ బజ్జీలు మా పాప చేసిందండి, అందుకే ఇలా ఉన్నాయండి ఆకారము చూడండి. ఇంకా నైవేద్యానికి ఇంకా పెసరపప్పు, దీంట్లో సాల్ట్ వేయకోకుండా చేశానండి. పెసరపప్పు, అప్పలాలు వేయించానండి. కొద్దిసేపటికే మెత్తగా అయిపోయాయండి. వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకని మెత్తగా అయిపోయాయి. అప్పలాలు, పులిహోర, నిమ్మకాయ పులిహోర, వైట్ రైస్, బజ్జీలు, కుడాలు, వడియాలు, అప్పలాలు, ఆలుగడ్డ తాలింపు, పెసరపప్పు.
9 ఉన్నాయిలే.
ఇవేనండి మా ఇంట్లో వినాయక చవితికి మేము చేసిన వంటకాలు. మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా స్వామివారికి పూజ చేసుకుంటున్నామండి. వినాయక స్వామిని కూర్చోబెట్టి స్వామికి పసుపు, కుంకుమ, పూలు సమర్పించి స్వామికి నైవేద్యం మేము 3 పళ్ళాలు వేస్తామండి. 2 మా ఇంట్లో వాళ్ళం తీసుకుంటాము ప్రసాదంగా, ఒకటి ఆవుకు పెడతామండి. ఈవినింగ్ ఫెస్టివల్ ఈవినింగ్ రోజు కలసం పెట్టానండి. కలసంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, 2 రూపీస్ కాయిను, మామిడాకులు, కలసం నిండుకు వాటర్ వేసి కలసం పెట్టానండి. కలసం కింద కొన్ని బియ్యం వేసి మామిడాకులు కలసం పెట్టానండి. ఇక్కడ అన్ని పటాలను బాగా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని పూలు పెట్టి అలంకరించానండి. ఇంకా స్వామివారికి 5 రకాల పళ్ళు పెట్టానండి. చీనా పండ్లు, మొక్కజొన్న కంకులు, చెరుకు గడలు, ఏలక్కాయలు, జామ పండ్లు, 5 రకాల పళ్ళు పెట్టి మేము చేసిన స్వామివారికి చేసిన ప్రసాదం అంతా సమర్పించుకున్నామండి. ఇక్కడ చూడండి, టెంకాయ కొట్టాము. మా పాప దేవుడి దగ్గర తన బుక్స్, పెన్నులు పెట్టుకుందండి. అక్కడ సరస్వతీదేవి అమ్మవారిని మొన్న తెచ్చుకున్నామండి బాసరికి వెళ్ళినప్పుడు. చూడండి, పూజ అయితే ఇలా చేసేసుకున్నామండి.
మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అందరికీ వినాయకుని దయ వల్ల అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you. Bye.